ఫ్రెండ్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. SBI నుంచి ప్రొవిజనరీ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్లికేషన్ ఉంది. దానికి సంబంధించిన విషయాన్ని కూడా ఖచ్చితంగా మాట్లాడదాం. ఈ దోస్తు తుది దశ ప్రవేశాలు, అట్లనే పీజీ సెట్టు, లా సెట్టు దానికి సంబంధించిన కౌన్సిలింగ్ నడుస్తుంది. ఎస్సీ గురుకులాల్లో సీట్లు అలాట్మెంట్ చేసిరు. ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాలకు సంబంధించిన డేట్స్ కూడా పొడిగించడం జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో మాట్లాడదాం. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా. అట్లనే మనకు ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి. అందులో జాయిన్ అయితే అప్డేటెడ్ ఎడ్యుకేషన్ న్యూస్ను అందులో అప్లోడ్గా అందులో పోస్ట్ చేస్తుంటే ఖచ్చితంగా మీకు అవి అందుతాయి. సో అందులో కూడా జాయిన్ కాండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, 48,480 జీతంతో ఉద్యోగాలు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రొబేషనరీ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తుల స్వీకరణ రేపటితో ముగియనుంది. రెగ్యులర్, బ్యాక్లాగ్ కలిపి మొత్తం 541 పోస్టులు ఉండగా ప్రారంభ జీతం 48,480 రూపాయలుగా ఉంది. దీనికి అలవెన్స్లు అదనం. 21 నుంచి 30 ఏళ్ళ మధ్య వయసున్న గ్రాడ్యుయేట్స్, డిగ్రీ చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. జూలై లేదా ఆగస్టులో ప్రిలిమ్స్ ఉంటుంది, సెప్టెంబర్లో మెయిన్స్ ఉంటుంది, అక్టోబర్ నవంబర్లో ఇంటర్వ్యూ ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకో రేపటితో ముగుస్తుందంట అప్లికేషన్ డేటు. సో ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. దోస్తు తుది దశ ప్రవేశాలు ప్రారంభం. పెద్ద మొత్తంలో మిగిలిపోయిన సీట్లు. రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాల ప్రక్రియ తుది దశ ప్రవేశాల శుక్రవారం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఉన్నత విద్యామండలి ప్రకటించిన మూడో విడతల కౌన్సిలింగ్ ఇప్పటికే పూర్తి కాగా ఈసారి సీట్లు భారీగా మిగిలిపోయినాయి. ఈ సీట్లను భర్తీ చేసేందుకు విద్యార్థులకు మరో అవకాశం కల్పించాలని ఉన్నత విద్యామండలి నిర్ణయించింది. అధికారులు తెలిపిన సమాచారం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కాలేజీల్లో కలిపి మొత్తం 4,36,000 సీట్లున్నాయి. మూడు విడతల కౌన్సిలింగ్ ప్రక్రియ తర్వాత దాదాపు 2 లక్షల పైగా సీట్లు భర్తీ కానట్టు అధికారిక వర్గాలు తెలిసింది. ఈ నేపథ్యంలో స్పెషల్ ఫేజ్ అంటే ప్రత్యేక విడత కౌన్సిలింగ్ ప్రవేశాలను చేపట్టేందుకు తాజాగా షెడ్యూల్ను విడుదల చేశారు. ఆ షెడ్యూల్ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. 31న సీట్ల కేటాయింపు. దోస్తు ప్రత్యేక విడత కౌన్సిలింగ్ శుక్రవారం నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉందని తెలిపారు. అర్హులైన విద్యార్థులు ఈ నెల 30 లోపు, 31 లోపు ఈ ప్రాసెస్ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ పూర్తయిన వాళ్ళు ఇవాళ నుంచి వెబ్ ఆప్షన్లు ఎంచుకునే అవకాశం కల్పించారు. ఆగస్టు 3వ తేదీన సీట్లు కేటాయింపు జరుగుతుంది. దోస్తు స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు విద్యార్థులు 400 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. స్పాట్ అడ్మిషన్లలో భాగంగా సీట్లు పొందే వారికి స్కాలర్షిప్స్ అవకాశం ఉండదని అధికారులు ప్రకటించారు. ఇప్పుడు ఈ స్పాట్ అడ్మిషన్ ద్వారా అప్లికేషన్ చేసి ఎవరైనా సీటు పొందితే మాత్రం వాళ్లకు స్కాలర్షిప్ అయితే రాదంట.
రిపోర్ట్ గడువు వివరాలు. దోస్తు ప్రత్యేక విడతలో సీట్లు పొందిన విద్యార్థులు ఆగస్టు 3వ తేదీ నుంచి ఆన్లైన్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఆగస్టు 6వ తేదీ వరకు అవకాశం ఉంటుంది. తర్వాత అంటే ఆగస్టు 4 నుంచి కాలేజీల్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఆగస్టు 6తో సమయం ముగుస్తుంది. 11 నుంచి స్పాట్ అడ్మిషన్లు. ఆగస్టు 11 నుంచి 12 వరకు రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు, ఎయిడెడ్ కాలేజీల్లో దోస్తు స్పాట్ అడ్మిషన్లు చేపడతారు. స్పాట్లో సీట్లు పొందిన విద్యార్థులకు ఉపకార వేతనాలు పొందే అర్హత ఉండదు. స్పాట్ ప్రవేశాలు నాన్ లోకల్ విద్యార్థులకు కూడా సీట్లు పొందే అవకాశం కల్పించారు. ఇది దోస్తుకు సంబంధించి. దాదాపు 2 లక్షల సీట్లు మిగిలిపోయినాయంట. ఈ 2 లక్షల కోసం స్పాట్ అడ్మిషన్ అయితే తీసుకొచ్చారు. 11 నుంచి 12 ఈ మధ్యన స్పాట్ అడ్మిషన్ ఉంటుందంట. పాల్గొనే ప్రయత్నం చేయండి ఎవరైనా సీట్ లేని వాళ్ళు. ఇక ఆగస్టు 1 నుంచి పీజీ ఈసెట్ కౌన్సిలింగ్, 4 నుంచి లాసెట్, 25 నుంచి పీజీఎల్ సెట్ కౌన్సిలింగ్ కూడా షెడ్యూల్ రిలీజ్ చేసిన అధికారులు. ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం కోర్సులో ప్రవేశాల కోసం TG LAWCET, TG PGL CET counselling షెడ్యూల్ను అధికారులు శుక్రవారం విడుదల చేసిరు. Higher education council chairman Balakrishna Reddy అధ్యక్షతన సమావేశం జరిగి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 26న నోటిఫికేషన్ జారీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టు ప్రకటించారు. LAWCET counselling schedule. LLB కోర్సుల కోసం ఆగస్టు 4 నుంచి 14 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. ఆగస్టు 15న దరఖాస్తుల సవరణకు ఈమెయిల్ ద్వారా అవకాశం ఉంటుంది. ఆగస్టు 16, 17లో వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. ఆగస్టు 22న సీట్ అలాట్మెంట్ ప్రకటిస్తారు. సీట్ సాధించిన అభ్యర్థులు ఆగస్టు 25 వరకు కాలేజీలో రిపోర్ట్ చేయాలి. ఆగస్టు 30న క్లాసులు ప్రారంభమవుతాయి. ఇక పీజీఎల్ సెట్ కౌన్సిలింగ్ చూస్తే ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 1 వరకు రిజిస్ట్రేషన్, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సెప్టెంబర్ 3, 4 తేదీల్లో వెబ్ ఆప్షన్లకు అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ 8న సీట్ కేటాయిస్తారు. అభ్యర్థులు సెప్టెంబర్ 13 లోపు కాలేజీలో జాయిన్ కావాలి. ఇది లా సెట్ మరియు పీజీఎల్ సెట్కి సంబంధించి. పీజీ ఈ సెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ చూడండి. ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎంఈ కోర్సుల కోసం ఆగస్టు 1 నుంచి 9 వరకు రిజిస్ట్రేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆగస్టు 11, 12 వెబ్ ఆప్షన్లు ఇవ్వాలి. ఆగస్టు 16న సీట్ అలాట్మెంట్ ఉంటుంది. ఆగస్టు 21 లోపు కాలేజీలో రిపోర్ట్ చేయాలి. సమావేశంలో council chairman Purushottam Mahmood, secretary Sriram Venkatesh, admission counselling Panduranga Reddy పాల్గొన్నారు. ఇక ఎస్సీ గురుకులాల్లో 17,000 సీట్ల భర్తీ. రాష్ట్రంలోని ఎస్సీ గురుకులాల్లో ఈ ఏడాది 17,000 సీట్ల భర్తీ చేసినామని చెప్పారు. ఎంట్రన్స్ ఎగ్జామ్లో మెరిట్ ఆధారంగా విద్యార్థుల ఆప్షన్లను పరిగణలోకి తీసుకొని సీట్లు కేటాయించినట్టు వెల్లడించారు. జంట నగరాల్లో 11 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో 1560 సీట్లలో 1420 సీట్లు భర్తీ చేశారు. వీటిలో అడ్మిషన్ కోసం 90 నుంచి 80% మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రాధాన్యత ఇచ్చారు. జిల్లాలోని 26 సీఈఓల్లో అడ్మిషన్లు చివరి దశకు చేరుకున్నాయి. కరీంనగర్ రుక్మాపూర్ సైనిక్ స్కూల్లో 100% సీట్లు భర్తీ అయినాయి. కొందరు జాయిన్ కాని సీట్లను ఈ నెల 31న స్పాట్ అడ్మిషన్ల ద్వారా భర్తీ చేస్తారు. మొత్తానికి ఇక్కడ మనం గుర్తుపెట్టుకునేది ఏంటంటే, ఈ నెల 31 రోజు స్పాట్ అడ్మిషన్ గురుకులాలకు సంబంధించి ఉంటుంది. 5 ఏళ్లలో 75 నుంచి 91% సీట్లు భర్తీ అవుతున్నాయని ఖాళీ సీట్ల వివరాలు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ప్రకటిస్తారంట. మెయిన్గా స్పాట్ అడ్మిషన్ ఉంటుంది 31 తారీఖు రోజు. అందరు వెయిట్ చేయండి ఎవరన్నా సీట్ కావాలి గురుకులాల్లో అంటే. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఎంబీబీఎస్ బీడీఎస్ ప్రవేశాల గడువు పొడిగింపు. ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సులో 2025-26 విద్యా సంవత్సరానికి కన్వీనర్ కోటా ప్రవేశాల రిజిస్ట్రేషన్ కోసం నిర్దేశించిన గడువు ఈ నెల 30 వరకు పొడిగించారు. శుక్రవారం కాళోజీ హెల్త్ యూనివర్సిటీ ఉత్తర్వులు జారీ చేసింది. అభ్యర్థులు గడువులోగా తమ సర్టిఫికేట్లను ఆన్లైన్ ద్వారా దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలి. ఈ వివరాలకు 9392685856, 9059672216, 7842136688 నంబర్లను సంప్రదించాలని కోరారు. మొత్తానికి ఈ నెల 30 వరకు పొడిగించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.